అయ్యా భయ్యా పక్కన డిస్కషన్ ఎందుకు కూర్చో. అరే డిస్కషన్ బయటికి రావయ్యా.
ఓరి నోరేసుకొని పట్టండి, నోరేసుకొని పట్టండి. మరి ఇక్కడ నేను తీసుకునేది ఎక్కువ మాట్లాడద్దు, పద్ధతిగా మాట్లాడు.
నేనేమన్నా నోరేసుకొని పడిపోతున్నాను నేనన్నా?
మరి నువ్వే కదా ఏం చేయాలంటున్నావు.
నువ్వు అన్నావా నేనన్నా?
ఇప్పుడు నేను తీసుకున్నావా?
నేను ఆగు అన్నానా? ఆగు అన్నానా? ఆగు అన్నానా? ఆగు అన్నానా?
నేను తీసుకున్నావా అని నువ్వు వచ్చావు.
ఒక్క మాట అన్నానా?
నేనేమనలేదు మరి నువ్వు ఎందుకు మరి అట్లా ఇదవుతున్నావు?
నేనేమనలే, నువ్వన్నా.
మరి నువ్వు నా కెమెరాల గడ్డం వచ్చింది.
అరే ఆగన్నా అన్న, నేనేమన్నా ఆగన్నా, ఆగన్నా.
బీజేపీ నాయకులు వెంటనే, బీజేపీ ఎంపీలు వెంటనే.
మీరు వెనక్కి వెళ్ళండి, మమ్మల్ని
కదిలిందిర జాగృతి, జై బీసీ, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, బీజేపీ ఎంపీలు వెంటనే, బీజేపీ ఎంపీలు వెంటనే. జై తెలంగాణ.
బాబు బాబు
ఇవాళ ఒకటే అండి, తెలంగాణ వ్యాప్తంగా బీసీ బిడ్డలంతా 42% రిజర్వేషన్ కావాలని అనేక రకాల పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీరు గమనిస్తున్నారు. ఈ టైంలో బీసీ జేఏసీ అంతా కలిసి మరి బంద్ నిర్వహిస్తున్నట్టు కాలిస్తే ఎంత దారుణం అంటే అంతకుడే నివాళులు అర్పించినట్టుగా ఎవరైతే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలో ఆ బీజేపీ పార్టీ కూడా మేము కూడా బంద్ చేస్తామని ముందుకు రావడం అంటే కేవలం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే, బీసీలను అవమానించడమే. నిజంగా బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీకు 8 మంది ఎంపీలను ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలను మోసం చేయకుండా మీరు కనుక పోయి ఈ మోడీ గారి కాళ్ళు పట్టుకుంటే బీసీ బిల్లు వెంటనే వస్తుంది. అట్లా కాదంటే 8 మంది ఎంపీలు మీరు రాజీనామా చేయండి, అట్లయినా వెంటనే వస్తుంది. ఆల్రెడీ అక్కడ మోడీ గారి సర్కారు చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ గారి మీద ఆధారపడినది. ఈ టైంలో తెలంగాణ బీజేపీ ఎంపీలు ఒక నిర్ణయం తీసుకొని 8 మంది రాజీనామా చేస్తే బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుంది. త్యాగాలు లేకుండా తెలంగాణ రాలేదు, త్యాగాలు లేకుండా బీసీ బిల్లు కూడా రాదు. కాబట్టి బీజేపీ ఎంపీల త్యాగాలతోనే ఈ బీసీ బిల్లుకు మొదటి మెట్టు పడుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. తప్పకుండా కార్యాచరణ తీసుకుంటాం. బీజేపీ ఎంపీలు బయటకు వచ్చి బిల్లుకు మద్దతునివ్వకపోతే ఫ్యూచర్లో వాళ్ళ ఇండ్ల ముందటికి పోతాం. ఖచ్చితంగా బీజేపీ ఎంపీల ఇండ్లను దిగ్బంధనం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసినాం బీసీ బిల్లు కోసం. ఈ ఉద్యమాల్ని కొనసాగిస్తాం ఇట్లానే అని బీసీ బిడ్డలందరికీ కూడా విశ్వాసాన్ని కల్పిస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు మద్దతుగా బిల్లు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి అన్ని పార్టీలు మరి అసెంబ్లీలో రిజర్వేషన్ కల్పించినప్పుడు కూడా మరి బీసీ బిల్లు ఆగడాన్ని కూడా గుర్తుంచుకోవాలి. బీసీ బిల్లు ఆగడంలో ప్రధాన పాత్ర ఎవరు ఉన్నాయి? రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? అవసరం కోసం, అవకాశం కోసం పప్పం కడుతున్నారు. జనాభా లెక్కల్లో పాల్గొన్న పార్టీలు కూడా ఇవాళ బీసీల పదం మాట్లాడుతున్నారు. బంద్లో మేము పాల్గొంటామని చెప్తున్నారు.
త్యాగాలు లేకుంటే బీసీ బిల్లు వచ్చే ప్రశ్ననే లేదు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లు ఇస్తా అని చెప్పి కూడా అవకాశం ఇవ్వని పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
త్యాగాలు అనేటటువంటిది బీజేపీ ఎంపీల దగ్గర నుండే మొదలు కావాలి.
బీజేపీ పార్టీ రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నప్పుడు కూడా ఆ బిల్లు పాస్ కావడంలో బీజేపీ పాత్ర కీలకంగా ఉన్నది.
నవీన్ ఇట్లా బిడ్డ, బీజేపీ ఎంపీల దగ్గర నుండే త్యాగాలు మొదలు కావాలి. బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి.
ఇలా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ దొంగ వైఖరి వహిస్తూ బీసీ బంద్ కోసం చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ హక్కుల కోసం పోరాడేటువంటి రాజకీయ నాయకులుగా వారందరినీ కూడా భూస్థాపితం చెప్పేది కూడా ఖాయమని చెప్తున్నాం.
బీజేపీ ఎంపీలు రాజీనామా చేయడం కోసం తెలంగాణ జాగృతి కార్యాచరణ తీసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇండ్లను కూడా మేము ముట్టడి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇయ్యాల్సినటువంటి బీజేపీ బీసీలను మోసం చేస్తుంది. అది బీసీ బిడ్డలు గమనించాలని కూడా కోరుతున్నాం.
అక్క, ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో అందరూ బీసీల కోసం పోరాటం చేస్తున్నారు.
జై తెలంగాణ.
మొట్టమొదటిసారి మీ కుమారుడు కూడా బీసీ బంద్లో పాల్గొన్నారు, ఏం చెప్తారు?
ఏం లేదమ్మా, అందరం కూడా కార్యకర్తలమే, బీసీల కోసం అందరం కూడా కొట్లాడుతున్నాం. Thank you.
రానున్నటువంటి రోజుల్లో రాజకీయాల్లోకి వస్తారా కుమారుడు?
జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. రాజీనామా చేయాలి.
మీరు రాజకీయాల్లోకి రాబోతున్నారా? రాజకీయాల్లోకి రాబోతున్నారా? సర్లే, లైట్.
జై తెలంగాణ. तेलंगाना में 42% बीसी रिजर्वेशन के लिए काफ़ी दिनों से तेलंगाना के पूरा बीसी समाज यहाँ जिद्दोजहद कर रही है। आज पूरा बीसी ऑर्गेनाइजेशंस मिलके सपोर्ट करने वाले पार्टीज के साथ लेके बंद कॉल तेलंगाना का दिया है और इस तेलंगाना के बंद कॉल में हम इसको सक्सेस करने के लिए आज रास्ते पे बैठे हैं। अनफॉर्चुनेटली जो भारतीय जनता पार्टी जिनको बीसी का रिजर्वेशन देना है, उन्होंने भी आज बंद के लिए सपोर्ट किया है। ये देख के तेलंगाना के जनता पूरा भारतीय जनता पार्टी पे हंस पड़ रहे हैं। हम भारतीय जनता पार्टी से एक ही बात रिक्वेस्ट करते हैं, आप 42% बीसी का आरक्षण के लिए हर किस्म का काम तेलंगाना में हुआ है, इमीडिएटली आप आरक्षण दीजिए, नहीं तो 8 एमपी है भारतीय जनता पार्टी के यहाँ से, हम उन 8 एमपीओ से भी डिमांड करते हैं आप तुरंत आपका इस्तीफा दे दीजिए। अगर 42% बीसी का आरक्षण नहीं रह सकते हो तो आप इस्तीफा दे दो उस पद से। Thank you. जय तेलंगाना, जय बीसी।
అక్క తెలుగులో.
తెలుగు ఇవాళ జై తెలంగాణ. ఇవాళ భారతీయ జనతా పార్టీ బీసీలకు చేస్తున్నటువంటి బంద్లో వారు మద్దతు ఇవ్వడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీయే రిజర్వేషన్లు ఇవ్వాలి, అటువంటి రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు కూడా బంద్ కాల్ ఇవ్వడం అంటే చాలా ఫన్నీగా ఉంది. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, 8 మంది ఎవరైతే బీజేపీ ఎంపీలు ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా రాజీనామా చేస్తే మన తెలంగాణకు నడిచి వస్తుంది బీసీ బిల్లు. అక్కడ మోదీ గారిది మైనారిటీ ప్రభుత్వం ఉన్నది, వారు చంద్రబాబు నాయుడు గారి మీద నితీష్ గారి మీద ఆధారపడి ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీరు 8 మంది రిజైన్ చేస్తే ఖచ్చితంగా బీసీ బిల్లు తెలంగాణకు వస్తుంది. త్యాగాలు లేకుండా తెలంగాణ రాలేదు, త్యాగాలు లేకుండా బీసీ బిల్లు కూడా రాదు. ఆ త్యాగం బీసీ బిడ్డలది కాదు, బీజేపీ నాయకులది కావాలి, బీజేపీ ఎంపీలది కావాలి. మీరు పదవులు వదిలిపెట్టండి, ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తుంది. జై తెలంగాణ, జై బీసీ.
జై తెలంగాణ, జై జాగృతి.
Thank you అమ్మ. ఒకసారి జరగన్నా,
బీఆర్ఎస్ పార్టీ నుండి మరి నన్ను సస్పెండ్ చేయడం, తదనంతర పరిణామాలన్నీ కూడా మీరు చూస్తున్నారు.
ఫ్లైఓవర్ బ్లాక్
న్యూస్ ఏంటంటే రాష్ట్రంలోనే అతిపెద్ద ధర్నా ఎక్కడ జరిగింది అంటే జూబ్లీ బస్టాండ్ అని చెప్తా ఉన్నారు అన్ని ఛానల్ వాళ్ళు. దీనికి లేచి ఉదయాన్నే నల్లలు వచ్చినా ఇంట్లో బాసాలు దోమే పని ఉన్నా అన్ని పక్కకు పెట్టి మా అక్క చెల్లెలు ముందుకు వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. పూర్తి సహకరించిన పోలీస్ సిబ్బంది దాంట్లో 90% మేము బీసీలేమని చెప్తా ఉన్నారు. మా ఇక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గిట, మా మారేడుపల్లి ఇన్స్పెక్టర్ గిట బీసీ నాయకుడు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గిట పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. పూర్తి సహకారాన్ని అందించిన మా కార్యకర్తలు, ఈటలన్న అభిమానులు, ప్రతి ఒక్కరికి, ప్రెస్ రిపోర్టర్లకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా ఒక్క పిలుపుతో వచ్చినటువంటి ఈటలన్న అభిమానులందరికీ ధన్యవాదాలు చెప్తూ మీ మీ వార్డుల మీ మీ బస్తీల అన్న ఇచ్చిన సూచన మేరకు ప్రతి ఒక్కరం వెళ్దాం. అన్నను పంపించి మనం అందరం పోయి 9:30 నుండి షాపులన్నీ ఓపెన్ చేస్తారు కాబట్టి వాళ్ళకు నచ్చజెప్పి ఒప్పించి వాళ్ళే స్వతంత్రంగా బంద్ అయ్యేటట్టు చూద్దామని మీకు మాట ఇస్తున్నామన్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా మీరు దీని మీద మా బీసీల మీద శ్రద్ధ చూపించి వీలైతే పార్లమెంట్ గిట గళాన్ని లేవనెత్తి మన ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి అదేవిధంగా రాష్ట్రపతి దృష్టికి
కూర్చోండి, ఏం కాదు.
అందరిని కూర్చోమను.
జర లీడర్లు ఎక్కడ ఉన్నా దా మహేష్ అని దావే,
అందరు కూర్చున్నారా అమ్మ?
దా నారాయణ గారు రండి, కొంచెం జరిగే.
మళ్ళీ వీళ్ళకి అడ్డమవుతారని. సరే, నువ్వు మాట్లాడదు.
తెలంగాణలో మొట్టమొదటిసారిగా మేము ఇస్తాం కదా, మేము ఇస్తామని చెప్పు, మేము ఇస్తామని చెప్పు. తెలంగాణలో ఈరోజు జరుగుతున్న బంద్ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో 52%గా ఉన్న బీసీలుగా, ఓబీసీలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయిండు. మంత్రివర్గంలో కూడా 52%గా ఉన్నప్పటికి కూడా సముచిత స్థానంలో మంత్రివర్గ నియామకంలో రాజ్యాంగానికి సంబంధం లేకపోయినా ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా 50% బీసీలకు మంత్రి పదవులు ఇవ్వలే, ఏ పార్టీ పాలించినా కూడా. రాజ్యాంగ సవరణ అక్కర లేకున్నా ఇవాళ నామినేటెడ్ పదవులు ఏవైతున్నాయో, దాంట్లో కూడా నామినేటెడ్ పదవులలో కూడా ఎక్కడ 52% ఇయ్యలే. అప్పుడు ఇన్ని సంవత్సరాల దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఈ వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా నష్టపోతున్నారని చెప్పి అనేక సందర్భాల్లో అనేక పార్టీలు మాట్లాడినాయి, మేనిఫెస్టో కూడా పెట్టినాయి. కానీ కొన్ని సాధించబడ్డప్పటికీ చాలా సమస్యల మీద ఇంతవరకు సాధన జరగలే. ఇవాళ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, రేపు కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా 42% ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో వారు ఆనాడు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో లేరు, కేంద్రంలో కూడా అధికారంలో లేరు. కానీ వారు చేసిండ్రు. ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో, ఏ అథారిటీతో చేసినా కానీ చేసిండ్రు. ఉత్కంఠభరితంగా చర్చోపచర్చలు జరిగినాయి. కానీ వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కనే ఉంది తప్ప అది కాలే. మాలాంటి వాళ్ళం లేదా మేధావులు, న్యాయ నిపుణులు చెప్పింది కూడా, అయ్యా మీరు తెలిసి కూడా ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేయకండి, ఇప్పటికే డ్రామాలు ఆడినాం, ఇంకా డ్రామాలు ఆడద్దు, బీసీల ఆత్మగౌరవంతో బీసీ ప్రజలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి చాలామంది చెప్పిండ్రు. కానీ డ్రామా మాత్రం జరిగింది. మేధావులు, న్యాయ నిపుణులు, అనుభవం ఉన్న నాయకులు ఏదైతే చెప్పిండ్రో అదే ఇవాళ నిజమని నిరూపితమైంది. నేనేమంటున్నా, మీకు నిజాయితీ ఒకరి మీద ఒకరు విమర్శించుకుంటాను. భారతీయ జనతా పార్టీ ఆపిందని లేదా ఇంకొక పార్టీ ఆపిందని మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికల కంటే ముందు స్వయంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక 1 మినిట్ వీడియో ఉంది, మీరు ఎప్పుడైనా చూడండి. వారు అన్న మాట ఏంటంటే, మనం మోసం చేయొద్దు, రాష్ట్రాలకు, శాసనసభకు, శాసన మండలికి, రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్లు పెంచుకునేటువంటి హక్కు లేదు. ఇది రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశం. ఇది రాజ్యాంగాన్ని సవరించేటువంటి బాధ్యత, హక్కు పార్లమెంట్కే ఉంటుంది తప్ప, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఎవరైనా చెప్తే కూడా నమ్మకండి, మోసం చేసినట్టే అని చెప్పి నేను మాట్లాడలేదు. ఇది స్వయంగా రేవంత్ రెడ్డి గారి మాటల్లో మనకు కనబడుతుంది. ఎందుకంటలాగా పేపర్ స్టేట్మెంట్ కాదు ఇది, టీవీలలో ఆడియో మన ముఖం కనబడతాడు అని మాట్లాడుతున్నా అంటే నా ముఖం కనబడుతుంది, నా మాటలు కనబడతాయి, నేను తప్పించుకోవడానికి ఆస్కారం లేదు. కానీ వారు ఆ సాహసం చేసిండ్రు. ఇవాళ గవర్నర్ గారు దాన్ని ఆమోదిస్తలేరని, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఆమోదిస్తలేదని, కోర్టు కొట్టేసిందని చెప్పి మాట్లాడుతున్నారు. 100% ఇవాళ రాష్ట్రములో రాజ్యాంగ పరిరక్షకులు, రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షకులకు గవర్నర్ గారు మాత్రమే, దేశంలో రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రపతి గారు మాత్రమే. మనకు ప్రభుత్వమైన జీవో ఇస్తే రాచముద్ర మీకు గవర్నర్ నుంచే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రాజపత్రం అని చెప్పి, రాజముద్ర అని చెప్పి గవర్నర్ ఆఫీస్ నుంచి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేసినప్పటికి కూడా అంతిమంగా జీవో రావాల్సింది రాష్ట్రపతి పేరు మీద వస్తుంది తప్ప వీళ్ళ పేరు మీద వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ ఇంత స్పష్టత ఉన్నప్పటికి కూడా రాజ్యాంగం అప్పుడప్పుడు ఎవరైనా తప్పుదో పట్టించినా, దాన్ని రాంగ్ ఇంటర్ప్రిట్ చేసినా దాన్ని నిలువరించేటువంటి బాధ్యత రాష్ట్రంలో హైకోర్టుకు ఉంటుంది, దేశంలో సుప్రీంకోర్టుకు ఉంటుంది. ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళు మాట్లాడుతున్నారు మొత్తం దేశంలో ఇప్పటి వరకు ఏదైనా రాష్ట్రం నిజాయితీగా చిత్తశుద్ధితో బీసీలకు రిజర్వేషన్ కల్పించిందంటే అది తమిళనాడు ప్రభుత్వం మాత్రమే. ఆ తమిళనాడులో మీకు తెలుసు అనేక ఉద్యమాలు జరిగినాయి, తమిళనాడులో ఎట్లాంటి ఉద్యమాలు జరిగినాయో నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. పెరియార్ నాయకత్వంలో కావచ్చు, ఇతర అన్నదురై నాయకత్వంలో కావచ్చు, పెద్ద ఉద్యమాలు జరిగినాయి. పెద్ద ఉద్యమాలు జరిగి ఆనాటి ప్రభుత్వం మనం ఇంకా ప్రజల ఆస్పిరేషన్స్ని, ప్రజల యొక్క భావాన్ని మనం తొక్కిపెట్టలేము, ప్రజాస్వామ్యంలో మనం ఎక్కడో ఒకనాడు నిర్ణయం తీసుకోవాల్సిందే, రాజ్యాంగం ఉన్నది, చట్ట సభలు ఉన్నాయి, ప్రజల కోరికలు న్యాయమైనప్పుడు పరిష్కరించేది తప్ప రాజ్యాంగం జడ పదార్థం కాదని వారు స్వయంగా ఆనాడు 21 మంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో కమిషన్ వేసి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పాటు మొత్తం సర్వే చేసి, ఇంటింటి సర్వే చేసింది. ఆ సర్వే కూడా కేవలం పాపులేషన్ సర్వే కాదు, ఓబీసీల ఆర్థిక, రాజకీయ, విద్య, సామాజిక అన్ని కోణాలలో సర్వే చేసి రిపోర్ట్ అంతా కూడా తయారు చేసి వాళ్ళు వాళ్ళ శాసనసభలో పాస్ చేసి, ఇగో మా రాష్ట్రం సోషల్ కంపోజిషన్కి ఇట్లా ఉంది, మా రాష్ట్రంలో ఎడ్యుకేషనల్ కల్చరల్ కాంపోజిషన్కి ఇట్లా ఉంది అని చెప్పి వాళ్ళు ఆనాడు మెప్పించి ఒప్పించి పార్లమెంట్లో 9th షెడ్యూల్లో పెట్టించిన చరిత్ర ఒక్క ఈ దేశంలో కేవలం తమిళనాడు ప్రభుత్వానికి మాత్రమే దక్కింది.
అప్పుడు కోర్టులు కూడా తప్పట్లే. కోర్టులలో అనేక మంది కోర్టుకు పోయిండు, కానీ ఎంతమంది కోర్టుకు పోయినప్పటికి కూడా దాన్ని ఎవరు కొట్టేయలేదు, అది అమలవుతుంది. మేమేమంటున్నామంటే తెలంగాణలో కూడా కేసీఆర్ ఒకసారి సర్వే చేసిండు, ప్రాపర్ స్టాటిస్టిక్స్ లేకుండా ప్రాపర్ ప్లానింగ్ ఉండదని చెప్పి సర్వే చేసిండు. దాని పేరు సమగ్ర కుటుంబ సర్వే. ఒక్కరోజుతో చేసిండు. అవుతుందా? అవుతుందా? ఆయన కూడా బీసీ కమిషన్ వేసిండు, ఒకటి సుధీర్ కమిషన్ వేసిండు. ఎన్ని కమిషన్లు వేసినా, ఎన్ని తీర్మానాలు చేసినప్పటికి కూడా ఎక్కడ కూడా అమలు కాలే. ఈ చరిత్ర మర్చిపోవద్దు. కేసీఆర్ కూడా కమిషన్ వేసిండు, ఓ సుధీర్ కమిషన్ వేసిండు, ఇంకో కమిషన్ కూడా వేసిండు. ఎన్ని కమిషన్లు వేసినా.